నమో రుద్రాయ, ఓం నమో శివాయ. వేదగానం నినదించే హర హర మహాదేవం.
రుద్ర జ్వాలలే కాలరేఖలు, శూలహస్తుడా శివశక్తులు, ఆదికి ఆద్యుడు అఖిలాండేశ్వరుడు, తాండవమాడే భైరవ స్వరూపుడు.
నీ నామమే శాశ్వతం, నీ కీర్తియే పరమం, నీ చూపే ఆకాశకం, నీ శ్వాసే కాలవనాశం.
రుద్ర రుద్ర జయ రుద్ర, శంకర శివ శంభో రుద్ర, కాల భైరవ రుద్ర నామం కరుణామయ పరమతత్రం. నీలకంఠ హలాహల మృత్యుంజయ, పశుపతీశ్వరా భవయం తొలగించవయ్యా. గంగాధరా జటాధరా అర్ధనారీశ్వర పరబ్రహ్మ, శివస్తోత్రమే మా మంత్రం, శివనామమే మా శరణం, శివమహిమే జగన్మయం, శివ శంభో శరణం మమ. రుద్ర రుద్ర జయ రుద్ర, శంకర శివ శంభో రుద్ర, కాల భైరవ రుద్ర నామం కరుణామయ పరమతత్వం. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం, ఉగ్రతేజస్వి రుద్రయా శివ శంభో శరణం మమ.
హర మహాదేవా, ఓం నమః శివాయ.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం, ఉగ్రతేజస్వి రుద్ర శివ శంభో
శరణం మమ.
నమో రుద్రాయ, ఓం నమో శివాయ. వేదగానం నినదించే హర హర మహాదేవం.
రుద్ర జ్వాలలే కాలరేఖలు శూలహస్తుడా శివశక్తులు ఆదికి ఆద్యుడు అఖిలాండేశ్వరుడు తాండవమాడే భైరవ స్వరూపుడు.
నీ నామమే శాశ్వతం, నీ కీర్తియే పరమం, నీ చూపే ఆకాశకం, నీ శ్వాసే కాలవనాశం.
రుద్ర రుద్ర జయ రుద్ర శంకర శివ శంభో రుద్ర కాల భైరవ రుద్ర నామం కరుణామయ పరమతత్రం. నీలకంఠ అలా.
ఈరోజు ఆదివారం అమావాస్య, అంటే చైత్ర అమావాస్య, చాలా మహిమాన్వితకరమైనటువంటి, చాలా దివ్యకరమైనటువంటి, అతి ముఖ్యంగా శివ భక్తులకు చాలా ప్రీతికరమైనటువంటి రోజు ఈరోజు. ఎందుచేతనంటే ఈ సంవత్సరము ఉగాది పరిసమాప్తి అంటే అయిన తర్వాత మనకి మొట్టమొదటగా ప్రప్రథమంగా ఈ సంవత్సరంలో వచ్చినటువంటి అంటే ఆదివారం అమావాస్య వచ్చినటువంటి చాలా మహిమాన్వితకరమైనటువంటి రోజు. అయితే మరి ఈ రోజున వెంకటగిరి Swami Vivekananda Yuva Sainyam సభ్యుల యొక్క ఆధ్వర్యంలో మన మన్నవరానికి సమీపాన ఉన్నటువంటి అంటే గొల్ల గొల్లపల్లి గొల్లపల్లి దగ్గర వెలసి ఉన్నటువంటి శ్రీ శ్రీ గౌరీ శంకర కోనకు ఈరోజు మేమందరం కూడా విచ్చేయడం జరిగింది. అయితే ఇక్కడ స్వామివారు అంటే సిద్ధయ్య స్వామివారు ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి ఈ యొక్క గౌరీ శంకర కోనలో శివలింగాన్ని ప్రతిష్ఠించి ఇక్కడ స్వామివారికి ప్రతి సోమవారం కూడా ధూప ధూప నైవేద్యాలు, షోడశోప పూజలు కూడా నిర్వహించి స్వామివారు ఇక్కడ వచ్చి వస్తున్నటువంటి భక్తులకు కూడా ఆకలితో ఎవరైనా వచ్చినా కూడా అటువంటి వ్యక్తులకు ఆయన దగ్గర ఉన్నటువంటి ఆహార పదార్థాలని వారికి అందించి, అంటే బాటసారులకు భక్తులకు అందించి వారి యొక్క అగ్నిహోత్రును కూడా చల్లారుస్తున్నారు. అయితే ఈరోజు ఈ చైత్ర ఆదివారం అమావాస్య శుభ సందర్భంగా ఈ యొక్క గౌరీ శంకర్ కోనయందు మన శివలింగాన్ దగ్గర రుద్ర హోమాన్ని కూడా నిర్వహించడం జరిగింది. మేమందరం కూడా శివలింగానికి దక్షిణ దిశాన ఉన్నటువంటి ఆ యొక్క చెంచుగుండం, సో చెంచుగుండం కూడా మేము ఈరోజు దర్శించడం జరిగింది. చాలా మహిమాన్వితమైనటువంటి చెంచుగుండము. అక్కడ యోగులు, ఋషులు, మునీశ్వరులు జపతాపాలు చేసేటువంటి మహిమాన్విత శక్తులు, ఈశ్వర జపతాపాలు చేపే చేసేటువంటి యతీంద్రియులు కూడా ఆ యొక్క చెంచుగుండంలో కూడా నిరంతరము ప్రతినిత్యము త్రికాలాలయందు నిశారాత్రులందు కూడా ఆ యొక్క గుండం చుట్టూ కూడా స్వామివారి అంటే పరమశివుని నిరంతరము తపో ధ్యాన నిష్టలు ధ్యానిస్తూ ఉంటారని కూడా పెద్దలు చెప్పారు. కాబట్టి అటువంటి చెంచు గుండాన్ని నిరంతరము పరిరక్షిస్తూ అక్కడ ఆ యొక్క గుండంలో ఉన్నటువంటి నాడ నాగపడిగలతో ఉన్నటువంటి ఆ కొండకు కూడా స్వామివారు విశేష దినాలయందు ప్రతి సోమవారం అందు కూడా అక్కడికి వెళ్ళి ఆ యొక్క నాగపడిగ ఆకారంలో ఉన్న కొండకు కూడా స్వామివారు నూనె దీపాన్ని కూడా వెలిగించి, అంటే అఖండ దీపం లాంటిది వెలిగించి కూడా రావటం అనేది నిజంగా చాలా విశేషకరమైనటువంటి విషయము. ఇక్కడ ఉన్నటువంటి స్వామి పంచభూతాల్లో ఉన్నటువంటి గాలి, నీరు, అగ్ని, వాయు, ఆకాశాన్ని అన్నిత్యం ప్రతినిత్యం కూడా స్వామివారు ఆస్వాదిస్తున్నారు, ప్రేమిస్తున్నారు, గౌరవిస్తున్నారు మరియు ధ్యానిస్తున్నారు. కాబట్టి అందుకే స్వామివారు కూడా ఎంత ఆరోగ్యవంతుగా ఉన్నారంటే చాలా పరిపూర్ణ ఆరోగ్యవంతుడుగా కూడా ఉన్నారు. ఆయుష్ని దినదినాభివృద్ధి పెంచుకుంటున్నారు. కాబట్టి ఇటువంటి వ్యక్తులను ఆదర్శంగా తీసుకున్నట్లయితే మనము ఈ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కు లేదా ఇంకో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కు వెళ్ళవలసిన అవసరం లేదు. ఎందుచేతనంటే ఈయనే నిదర్శనం. పంచభూతాలను ప్రార్థిస్తున్నాడు, గౌరవిస్తున్నాడు, ఆరాధిస్తున్నాడు. కాబట్టి ఆయన ఆయుష్ బాగుంది, ఆరోగ్యం కూడా చాలా పుష్కలంగా కూడా ఉంది. కాబట్టి ఇటువంటి వ్యక్తులు డాక్టర్ల దగ్గరకు మందులు, మెడిసిన్స్, ఇంజెక్షన్స్ లేదంటే సర్జరీలో ఇలాంటి చేసుకోవాల్సిన అవసరమే ఉండదు. ఎందుచేతంటే వాళ్ళకి పంచభూతాలే రక్షగా, అనుగ్రహంగా ఉంటాయి. కాబట్టి ఈరోజు ఈ యొక్క మహిమాన్విత ప్రాంతం నందు మేమందరం కూడా విచ్చేయటము, ఆ హోమంలో పాల్గొనటము, చెంచుగుండాన్ని దర్శించడము, ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి సోయగాలను, ఆయుర్వేదపు మొక్కలను కూడా మేమంతా కూడా దర్శించడం నిజంగా మా అందరూ అదృష్టంగా బాగుంది. స్వామివారు కూడా మా వంతు సహాయ సహకారాలకు అందిస్తామని తెలియజేస్తారు. Thank you.